ఎల్ఐసి వారి జీవన్ లాభ్ ఈ పాలసీ మీకు పొదుపుతో పాటు బీమా రక్షణ అందిస్తుంది. ఈ పాలసీ తీసుకోవడానికి కనీస వయస్సు 8 సంవత్సరాలు, గరిష్ట వయస్సు 59 సంవత్సరాలు. మినిమం పాలసీ 2 లక్షలు, గరిష్ట పాలసీ పరిమితి లేదు. పాలసీ టర్మ్ అనేది 16, 21 మరియు 25 సంవత్సరాలుగా ఉంది. పాలసీ ప్రీమియంను సంవత్సరానికి, 6 నెలలకు, 3 నెలలకు, నెలవారీ చొప్పున కట్టవచ్చు. ఒక సంవత్సరం తరువాత నుండి పాలసీ మీద లోన్ మరియు సరెండర్ సదుపాయం ఉంది. 30 సంవత్సరాల వ్యక్తి 25 సంవత్సరాల టర్మ్ పెడితే ప్రీమియం 16 సంవత్సరాలు కడితే సరిపోతుంది. 25 లక్షల పాలసీ తీసుకుంటే సంవత్సరానికి 1,25,000 చెల్లించాలి. అతనికి మెచ్యూరిటీ కింద 66 లక్షలు రావడం జరుగుతుంది. ఒకవేళ రిస్క్ జరిగితే నామినికి బీమా మొత్తం మరియు బోనస్ ఇస్తారు. ఈ పాలసీకి సంబంధించిన మరిన్ని వివరాలకు కనిపిస్తున్న మొబైల్ నంబర్కు వెంటనే కాల్ చేయండి.